నా పేరు తిప్పల సుబ్బారావు, గుత్తుగుడిమిల్లి అండి.
ఏ ఊరండి?
నా వయసు 83 సంవత్సరాలు. మా ఆడవాళ్ళ వయసు 76 సంవత్సరాలు. అయితే ఇక్కడ పథకాలు చాలా మందికి లబ్ధి పొందారు. దీనివల్ల ఎవరు పాడు చేయలేదు, ఆర్థికంగా బలపడ్డారు. సామాన్యుడు బలపడ్డాడు. ఇవాళ ఒకప్పుడు ఇంట్లో కుటుంబంలో ఒక 5,000 రూపాయలు ఖర్చు తగిలితే గబుక్కుని పెద్దవాడి దగ్గరికి వెళ్ళి చేబదులు చేసే పరిస్థితి నుంచి ఈవేళ సొంతంగా ఇంట్లో ఒక 1000 రూపాయల అవకాశం నిలబడే అవకాశం వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే గొప్ప నిర్ణయం. పార్టీ వ్యవస్థ చూడకుండా, రాజకీయ వ్యవస్థ చూడకుండా, కులం మతం చూడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి స్కీములన్నీ అమలు జరిపారు. అది మెయిన్, అందులో ఉన్న మెయిన్ పాయింట్ అదనమాట అండి. వాళ్ళు జన్మభూమి కమిటీలు పెట్టి జన్మభూమి కమిటీల ద్వారా ఇబ్బంది పెట్టారు. నాకు అప్పటికి 9 సంవత్సరాల పాటు పింఛను వస్తుంటే నా పింఛను 1000 రూపాయలు చేసినట్టు Chandrababu Naidu రద్దు చేసాడు. దాన్ని నేను కలెక్టర్ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగితే ఎందుకే జన్మభూమి కమిటీ దగ్గరికి వెళ్తే నీకు పెన్షన్ అయిపోద్ది అన్నారు. అయినా నేను వెళ్ళలేదు. కలెక్టర్ దగ్గరికి వెళ్ళి పిటిషన్ పెడితే నాకు చేనేత వృద్ధా పింఛను కింద, చేనేత పింఛను కింద వచ్చేదాన్ని వృద్ధా పింఛను కింద మార్చి పింఛను ఇస్తున్నారు. అయితే ఒకటి నేను కోరేది ఏంటంటే, నేను జగనన్న ఏదో కాలు పెట్టాడు అర్జెంటుగా నేను ఫోన్ చేసి 2 సార్లు చెప్పాను. 70 సంవత్సరాలు దాటి ఉన్న వాళ్ళకి ఎవరైనా సరే భార్యాభర్తలు బతికుంటే ఇద్దరికీ పింఛన్లు ఇమ్మని. ఆ వయసులో ఏ పని చేయలేరు, ఏ స్కీము రాదు, ఆ పింఛన్ తప్ప ఏదీ రాదు.
అవును.
కనుక ఆ 70 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఏ పని చేయలేని పరిస్థితిలో ఉంటారు కనుక భార్యాభర్తలు అలాంటి వాళ్ళు ఎంత పర్సంటేజ్ ఉంటుందో లెక్కేసుకొని అందరికీ ఇమ్మనే నా కోరిక.
తర్వాత సునీల్ గారి గురించి మీ అభిప్రాయం?
సునీల్ గారు పాపం దురదృష్టం అయింది. ఫస్ట్ వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేశారు. రమారమి 2800 ఓట్ల తేడాలో ఓడిపోయారు.
అవునండి, అవునండి.
చాలా దురదృష్టం. ఫస్ట్నే అవ్వాలి. సెకండ్ ట్రిప్ ఆయన పార్టీ మార్చి తెలుగుదేశానికి వెళ్ళి దురదృష్టం వెంటాడింది, ఓడిపోయారు. మళ్ళీ మూడోసారి ఇప్పుడు వచ్చారు. అయితే ఒక నమ్ముకొని ఉన్నారు ఆయన. మొత్తం మీద ఆ నియోజకవర్గానికి నమ్ముకొని కంట్రోల్గా ఉన్నారు కనుక ఈవేళ కంపల్సరీగా 90% అనుమానం లేదు ఆయన నెగ్గనాకి. నీకు పవన్ కళ్యాణ్ ఏదో మాట్లాడతాడు, 4 నెలలు షూటింగ్ చేసుకుంటాడు, వారం 10 రోజులు జనంలో వస్తాడు. ఎవరు లైకింగ్ చేయరండి.
ఇప్పుడు సునీల్ గారు కాకినాడ బిడ్డగా కాకినాడకి ఏదో ఒకటి చేయాలని అనుకుంటున్నారు.
ఏమి చేయరబ్బా, చేస్తారండి.
సునీల్ గారు అండి చేస్తారంటారా?
జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత ఇది, సునీల్ గారి బాధ్యత ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చింది అమలు జరుపుతున్నారు.
అంటే ఇప్పుడు కాకినాడకే సునీల్ గారు పోటీ చేస్తున్నారు కదా, మొన్న ఒకటి విడుదల చేశారు మేనిఫెస్టో, అంటే జగన్ గారు కాకుండా 400 గ్రామాలు ఉన్నాయి కాకినాడ జిల్లాలో. 400 గ్రామాలకే ఒక్కొక్క గ్రామానికి కోటి రూపాయలు చొప్పున తన సొంత డబ్బులు ఇచ్చి గ్రామాన్ని అభివృద్ధి పరుస్తున్నారు సునీల్ గారు.
సునీల్ గారు.
అది చేస్తారని మీరు నమ్ముతున్నారా?
నమ్మకం ఉందండి. ఆయనకి పెద్ద ఏం లెక్క కాదు. ఆయనకున్న అవకాశాన్ని బట్టి వేళ అమలు జరపడం 1000 కోట్లు పెద్ద క్వశ్చన్ ఏం కాదు. ఆయన అమలు జరిపే శక్తి ఉన్న మనిషి.
తనకున్న తర్వాత తనకున్న కంపెనీలో కంపెనీ మన చుట్టుపక్కల ఒకటి పెట్టి యువతకి జాబులు ఇస్తానని కూడా చెప్పారండి.
ఇచ్చారు. ఎన్టీపీసీ కూడా ఆయనే తీసుకున్నారు. అందులో మా మనవడు పనిచేస్తున్నాడు. కనుక మీకు మా లాటోలకి ఏ స్కీములు వర్తిస్తలేదు. చాలా మందికి అమ్మఒడి వర్తించింది. చేనేత ముఖం నేను 60 సంవత్సరాలు నేతనేసి రిటైర్ అయ్యే టైంకి జగన్ అధికారంలోకి వచ్చినోడికి నాకు అనారోగ్యం పాలయ్యి స్టంట్ చేయించుకున్న గురించి నేను మొగ్గం తీసాను. మొగ్గం తీసిన గురించి ఆ మొగ్గం డబ్బులు కూడా రావట్లేదు. ఏ స్కీము వర్తిస్తుంది? మా అమ్మాయికి అయితే 45 సంవత్సరాలు పింఛను ఆవిడకి వస్తుంది. ఆవిడకి ఆధారం అది చెప్తున్నాం కదండి. కానీ ఇచ్చిన పథకాలు పార్టీ ప్రణయం చూడకుండా అర్హత ఉన్న ప్రతి వాళ్ళకి ఇచ్చారు.
అవును,
అది ఫస్ట్ బెనిఫిట్ జగన్మోహన్ రెడ్డికి ఉన్న బెనిఫిట్ ఏంటంటే పార్టీ పద్ధతిగా ఏరకుండా అన్ని కులాలకి అన్ని మతాలకి మనకు ఓటు వేసినా వేయకపోయినా సరే పథకాలు ఇచ్చాడు. కానీ ప్రతి కుటుంబంలో కూడా 70,000 కాంచి ఇవాళ 2 లక్షలు 3 లక్షలు లబ్ధి పొందిన కుటుంబాలు ఉన్నాయి. ఎవరి అదృష్టం వాళ్ళ కూడా వయసు రీత్యా అన్ని పథకాలు వర్తించాయి.
అవునండి,
కానీ నా ఉద్దేశం ఏంటంటే 70 సంవత్సరాలు దాటి ఉన్న భార్యాభర్తలు ఎవరున్నా సరే సాధారణంగా ఉండరు. ఏదో 2% 1% ఉంటుంది లెక్క. గవర్నమెంట్ దగ్గరే లెక్క ఉంటుంది. ఈ లెక్క అంతా మేము చెప్పక్కర్లేదు. చిన్న కార్డులు ఎవరికి ఉన్నాయి, ఏ రకంగా వస్తున్నాయి అంతా లెక్కే. కానీ వాళ్ళు కంపల్సరీ ఇద్దరికీ పింఛన్లు ఇమ్మని. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం ఏంటంటే శ్రీకాకుళంలో ఈ కిడ్నీ బాధితులకి 10,000 రూపాయలు పింఛన్ ఇచ్చాడు. అలాంటిది అక్కడ 1000 కోట్లు 10,800 కోట్లు ఖర్చు పెట్టి డయాలసిస్ హాస్పిటల్ కట్టించి అక్కడ ఉచితంగా అమలు జరుపుతున్నాడు. కనుక ఇది పెద్ద క్వశ్చన్ కాదు, 2% ఉండొచ్చు.
అవునండి.
కంపల్సరీగా ఇద్దరికి ఇమ్మనే. ఎవరైనా సరే 70 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఏ పని చేయలేరు.
చివరిగా ఒక క్వశ్చన్ అండి. సునీల్ గారు 4-3 సార్లు ఓడిపోయినా సరే మళ్ళీ మళ్ళీ పోటీ చేయాలని వచ్చారు. ఈసారికైనా నెగ్గుతారంటారా?
ఈవేళ పవన్ కళ్యాణ్ కూడా సెంట్రల్ పార్లమెంట్కి అన్నాడు.
అవునండి,
మళ్ళీ డీలర్లో పడ్డాడు. మళ్ళీ ఏదో నలుగురు ఆలోచించి అని చెప్తున్నాడు. ఇవాళ సునీల్ గారు ఇంచుమించు లేదు లేదంటే ఎంత ఈజీ అయినా పార్లమెంట్ సీటు 2 lakhs తోటి మెజార్టీతో నెగ్గుద్ది, గ్యారంటీ నేను చెప్పగలను. మీకు ఓటింగ్ సార్లు ఎలా ఉంటుందంటే ఇప్పుడు పద్ధతి రాజకీయాల్లోనేండి ఉన్న గ్లోబల్ ప్రచారం ఎక్కువైపోయింది విపరీతంగానే.
అవునండి.
కానీ రూపాయిని 10 రూపాయల కింద చూపించడం, 100 రూపాయల కింద చూపించడం ప్రచారం అయిపోయింది డెవలప్మెంట్. కానీ సైలెంట్ ఓటింగ్. కారణం ఏంటంటే ఓటు వేసి కాడికి వెళ్ళే రోడ్డుకి ప్రతి కుటుంబం లబ్ధి పొందినోడు ఇది గ్యాప్ వస్తుంది. కంపల్సరిగా వేస్తారు.
కానీ నాకు 20% కొంచెం జీర్ణించుకున్న వాళ్ళు ఉంటారు పార్టీ వ్యతిరేకులు. వాళ్ళు ఎలాగ తప్పదు, వాళ్ళు ఎంత చేసినా అంతే. పార్టీని నమ్ముకున్న వాళ్ళు వాళ్ళ రకంగా ప్రయాణం చేస్తారు. కనుక 90 నేనేమనుకున్నా, నా ఉద్దేశంలో ఏంటంటే 175 వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు. ఫస్ట్ పాయింట్. ఒకవేళ కర్మ తక్కువ వచ్చి ఈ మార్పులు చేర్పులు ఒక 50 మందిని మార్చడం, ఇక్కడ వాళ్ళు అక్కడ మార్పులు చేశారు కనుక ఇంచుమించు ఏమైనా తేడా వస్తే ఒక 20 సీట్లు తేడా వస్తే తేడా రావచ్చు.
ఓకే అండి.
లేకపోతే 140 ఈజీ, అసలు నో క్వశ్చన్. 175 వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు, నేను గ్యారంటీ చెప్పగలను.
సరే తాతగారు.
25కి 25 ఎంపీ సీట్లు కూడా రావచ్చు కూడా, ఏమీ డౌట్ లేదు. ఏమైనా మిస్ అయితే ఒకటి రెండు మిస్ అవ్వచ్చు, మీరు లెక్కేసుకోండి.
ఓకే ఓకే అండి.
మీరు రాజకీయంగా ఇంచుమించు 70 సంవత్సరాలు పట్టుకుని నాకు అనుభవం ఉంది. చాలా ఇంచుమించు ఏ 10 ఎలక్షన్లో చూశాను నేను.
అవునండి.
చెప్తాను కదండి, నేను అది కమ్యూనిస్ట్ సిద్ధాంతం ఫస్ట్ నుంచి, కమ్యూనిజమే నా సిద్ధాంతం. తర్వాత ఏదో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ 3 నెలలు 3 నెలలు ముఖ్యమంత్రి మార్చడం, ఆ రకంగానేమో వ్యతిరేకం వచ్చి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ చంద్రబాబు అయ్యాం ఏంటంటే అతను ఎప్పుడు కూడా వెన్నుపోటుదారుడు. పార్టీ కూడా అతను కష్టపడి ఏం నిలబెట్టింది ఏమి కాదు. ఎన్టీ రామారావు సంపాదించిన పార్టీని వెన్నుపోటుగా లాక్కొని అతను ఆక్రమించి మొత్తం పార్టీ ఫండ్ 1200 కోట్లు కూడా ఒక్క రూపాయి డ్రా చేసుకొని ఎన్టీ రామారావుకి అవకాశం లేకుండా చేశాడు. యనమల రామకృష్ణుడు స్పీకర్గా ఉండి ఆ రోజుల్లోనే. అప్పటి నుంచి ఏ ఎన్నికలకి వెళ్ళినా ఎవరితోటో పొత్తు. చంద్రబాబు ఒకటే చూసుకోండి, విడిగా ఏ రోజు వెళ్ళలేదు, విడిగా ఏ రోజు వెళ్ళలేదు. ప్రతిరోజు కూడా ఏ ఎన్నికలకి వెళ్ళినా బీజేపీ, ఆఖరానికి ఆయన పెట్టుకోలేని పార్టీ ఏదైనా ఉందంటే కేఎల్ పాలు అక్కడున్నాడు, అతను కూడా పెట్టేసుకుంటే వదిలిపోద్ది. మొత్తం ఆల్ పార్టీతో పొత్తులు పెట్టాడు. ఓసారి కమ్యూనిస్టులు, ఓసారి ఏమో తెలుగుదేశంతో ఏమో ఈ జనసేన పెట్టుకో, ఇలాగ అన్నీ చూసాం. కనుక ఏ డౌటు లేదు, గవర్నమెంట్ గురించి ఏం డౌట్ పడవలసిన పని ఏమి లేదు. ఏమన్నా దురదృష్టం తేడా వస్తే 25-20 సీట్లు తేడా రావచ్చు, లేకపోతే 175 వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు.
సరే తాతగారు.
సైలెంట్ ఓటింగ్ మీకు గ్యారెంటీ చెప్తున్నాను.
Please subscribe dot news.